Hi friends, welcome back to my channel Vikki ideas and vlogs అండి. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. మీ సపోర్ట్ అనేది ఉంటే నేను ఇంకా బాగుంటాను. వీడియో చూసే ఉంటారు కదా, అవునండి, మార్నింగ్ హాస్పిటల్కి వెళ్ళాము. సో ఎందుకు వెళ్ళాము, ఏం జరిగింది అని చెప్పి వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇంకా చాలామంది కామెంట్ చేశారు, అక్క మీరు సఫర్ అవుతున్న ఆ స్కిన్ ఉంది కదా, స్కిన్ గురించిన కొన్ని విషయాలు మీకు మాకు ఎక్స్ప్లెయిన్ చేశారు కదా, మేము కూడా చాలా సఫర్ అవుతున్నాం అక్క చాలా రోజుల నుంచి. బాడీ అంతా వైట్గా ఉంటుంది, ఫేస్ దగ్గరికి వచ్చేసరికి బ్లాక్గా కనిపిస్తుంది. యాక్చువల్లీ నా స్కిన్ టోన్ వచ్చేసి వైట్, కాకపోతే బ్లాక్గా మారిపోతుంది. ఏం చేయలేని సిచ్యువేషన్ అక్క, ఏం చేయాలో కూడా తెలియట్లేదు అంటూ ఎందరో కామెంట్ చేశారు. నిజంగా నేను ఒక్కదాన్నే ఈ ప్రాబ్లం ఫేస్ చేస్తున్నానా అని చెప్పి చాలా సఫర్ అయ్యాను. కానీ వీడియో పోస్ట్ చేసిన తర్వాత చాలామంది కామెంట్ చేసేసరికి నాలాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు, చాలా రకాలుగా సఫర్ అవుతున్నారు అని చెప్పి అర్థమైంది. సో ఈ విషయం గురించే మేమైతే హాస్పిటల్కి వెళ్ళాము. ఏంటి అసలు ట్రీట్మెంట్ ప్రాసెస్ ఏంటి ఏంటి అని చెప్పి వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. లాస్ట్ వీడియోలో మేము హాస్పిటల్కి వెళ్తే కొన్ని టెస్టులు చేశారు, మళ్ళీ కాల్ చేస్తాము రండి అని చెప్పారని చెప్పాను కదా. సో నిన్న ఈవినింగ్ అయితే నాకు కాల్ చేశారు మేడం, సో రండి. సో ఎట్లా ఉంటుందంటే ట్రీట్మెంట్ ఒక 4 వీక్స్ ఉంటుందన్నమాట. డ్రిఫ్ట్ అనే ట్రీట్మెంట్ ఉంటుంది, అది 4 టైమ్స్ చేయాలి. సారీ, వీడియో చెప్తుంటే మధ్యలో మా బావ వచ్చాడు, సో అందుకే స్కిప్ చేశాను. ఇక మనకైతే డ్రిఫ్ట్ ట్రీట్మెంట్ 3 టైమ్స్ చేస్తారంట, అలాగే లేజర్ ట్రీట్మెంట్ కూడా చేస్తాము. సో మనీ అయితే ఇంత అవుతుందని చెప్పారు. సో ఇక సరే, మళ్ళీ మేము నెక్స్ట్ పోస్టింగ్ వచ్చింది కదా, అక్కడికి వెళ్ళి ట్రీట్మెంట్ చేయించుకుంటే మళ్ళీ స్టార్టింగ్ నుంచి వాళ్ళు టెస్ట్లని, నా ప్రాబ్లం ఏంటని వాళ్ళకి అర్థం అవ్వడం చాలా టైం పడుతుంది కదా. ఎట్లాగో ఇక్కడ 2 ఇయర్స్ నుంచి డబ్బులు ఉన్నప్పుడు ఒక డ్రిఫ్ట్ ట్రీట్మెంట్ చేయించుకుంటున్నాము, మెడిసిన్ తెచ్చుకుంటున్నాము, సరే ఈ మంత్ డబ్బులు లేవులే అని చెప్పి డీలే అయిపోతున్నాము. సరే ఎక్కడిదక్కడే ఆగిపోతుంది అనమాట ట్రీట్మెంటు. సరే ఇక్కడ నుంచి ఎట్లాగో వెళ్ళిపోతాం కదా, మళ్ళీ ఎలా ఇక ఎట్లయినా సరే ఇది వాళ్ళు అంటున్నారు కదా ఇంతగానం, సో చేసి చూద్దాం, ఇది కనుక సక్సెస్ అయితే ఓకే, లేదంటే ఇక అంతే సంగతులు అని చెప్పి మా బావ అయితే నాతో చెప్పాడనమాట. ఇక సరేలే అని చెప్పి మేమైతే హాస్పిటల్కి వెళ్ళడానికి రెడీ అయిపోయాము. సో అందుకే ఈ వీడియో అనమాట.
ఇక్కడ నుంచి వీడియో స్టార్ట్ అవుతుంది చూడండి. ఇక మార్నింగ్ మా రిత్విక్ గారిని అయితే స్కూల్కి రెడీ చేస్తున్నాను.
రిత్విక్ రా,
ఇట్లా బయటికి హాస్పిటల్కి వెళ్ళేది ఉంది అని చెప్పి వాడితో అయితే ఏం డిస్కస్ చేయలేదు, ఎందుకంటే ఇప్పుడు ఎగ్జామ్స్ రాబోతున్నాయి, మళ్ళీ ఇక స్కూల్ ఎందుకులే, హాలిడే తీసుకోవడం, మళ్ళీ మా రిత్విక్ గారిని అలాగే చిన్నోని ఇద్దరిని హ్యాండిల్ చేయడం కష్టమవుతుంది కదా అని చెప్పి ఇక నేనైతే వాడిని స్కూల్కి పంపుతున్నాను.
టైం అవుతుందిరా. ఒరేయ్.
ఇక వీడిని స్కూల్కి పంపించిన తర్వాత మళ్ళీ మేము రెడీ అయ్యి తొందరగా వెళ్ళాలి. ఇంకా మా బావ చిన్నోడైతే లేవలేదు. సో ఇక వీడిని బస్ ఎక్కించేసి వద్దామని చెప్పి ఇక కిందకైతే బయలుదేరుతున్నాను. అంటే ఇంత ధైర్యం ఏంటక్క, మరి పిల్లల్ని తీసుకువెళ్ళాల్సింది కదా, మీరు ఉంటున్నది ఎక్కడో, ఇలా పిల్లల్ని వదిలేసి ఎట్లా వెళ్తారు అని చెప్పి మీరు అనుకోవచ్చు.
కింద తెలుగక్క వాళ్ళే ఉంటారనమాట. అక్క చాలా బాగా చూసుకుంటుంది పిల్లల్ని. అక్కున్నదనే ధైర్యంతో నేనైతే రిత్విక్ గారిని ఇక్కడే వదిలేసి వెళ్ళాను. కొంచెం అటు ఇటైనా అక్క చూసుకుంటుందని చెప్పి. మెయిన్గా మాకు ఇక్కడ చుట్టాలు పక్కల లాంటివి ఎవరు ఉండకపోవచ్చు, కానీ ఇలా తెలుగోళ్ళం అయితే బాగా హెల్ప్ చేసుకుంటాము. అలాగే మంచి ఫ్రెండ్లీగా ఉంటామన్నమాట. ఇక వాళ్ళతోటి ఏదైనా సరే. ఇక అక్క అయితే నాకు చాలా సపోర్ట్గా ఉంటుంది పిల్లల్ని చూసుకోవడం ప్రతి ఒక్కటి. ఇక కిందకైతే వచ్చేసాము, బస్ కూడా వచ్చేసిందనమాట. వీడిని పంపించాను అనుకోండి, ఇక నేనైతే ఫాస్ట్గా మళ్ళీ రెడీ అయ్యి హాస్పిటల్కి వెళ్ళాలి కదా. సో అక్కే అనమాట రిత్విక్ గారిని ఎక్కించేస్తుంది బస్సు. సో ఇక బాయ్ చెప్పేశాను. వాడు బస్ ఎక్కి కూర్చొని బాయ్ చెప్పేంతవరకు ప్రశాంతంగా ఉండదు, లేదంటే ఎక్కడ కూర్చున్నాడు ఏ ప్లేస్లో కూర్చున్నాడు అని చెప్పి వెతకాల్సి వస్తుందన్నమాట. లేదంటే వెంటనే స్టార్ట్ అయిపోతుంది బస్సు. సో అయ్యో ఈరోజు బాయ్ చెప్పలేదే అని చెప్పి వాడు వచ్చేదాకా అదే ఆలోచిస్తూ ఉంటాను. ఇక బస్సులో ఫ్రెండ్స్ వస్తే ఎక్కడ కూర్చుంటాడో వాడికే తెలియదు కదా, అటు నుంచి ఇటు నుంచి వచ్చి మళ్ళీ లాస్ట్లో కూర్చున్నాడు అనమాట. ఏంట్రా ఇక్కడికి వచ్చావు, చల్లగా వస్తుంది, ఆ డోర్ బంద్ చేయని చెప్తున్నాను. పైగా హడావిడిలో వచ్చేటప్పుడు వాడి క్యాప్ తేవడం మర్చిపోయాను అనమాట. ఎందుకంటే విండో దగ్గర కూర్చుంటే మరీ చల్లగా వస్తుంది కదా, ఇక అదే భయం. అమ్మయ్య మొత్తానికైతే బస్ అయితే వెళ్ళిపోతుంది. ఇక మేము ఇంటికి వచ్చి రెడీ అయిపోయాను ఆల్మోస్ట్. అస్సలు నాకు మనసులో మనసు లేదు హాస్పిటల్కి వెళ్తున్నాం అంటే హాస్పిటల్ బిల్ ఒకటి తలుచుకుంటే చాలా బాధగా ఉందన్నమాట.
ఏంట్రా
పాపు నాకే ఇలాంటి సిచ్యువేషన్ వచ్చింది ఏంటి అని చెప్పి చాలా సఫర్ అయ్యాను. లోపలనైతే నాకు చాలా బాధగా ఉంది, కాకపోతే పైకి అలా ఉన్నానంతే.
ఇక
ఏం చేస్తాంలే తప్పదు కదా అని చెప్పి ఇక ఫాస్ట్గా అయితే రెడీ అయిపోయాను. నిజంగా హెల్త్ పరంగా ఒక్కొక్కరికి ఒక్కొక్క సిచ్యువేషన్ వస్తుంది కదా, నాకు మాత్రం ఇలా హెల్త్ పరంగా ఇలాంటి సిచ్యువేషన్ వస్తుందని అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఏదైనా మన మంచికెళ్ళే అని చెప్పి అనుకుని సర్దుకోవడం తప్ప చేసేది ఏం లేదు. ఇక హాస్పిటల్కి తీసుకువెళ్ళడం కోసం కొన్ని కొన్ని అయితే ఐటమ్స్ సర్దుతున్నాను. ఏం లేదండి, వాటర్ బాటిల్, కొన్ని హాస్పిటల్ స్లిప్స్ అవి ఉంటాయి కదా, అన్నీ బ్యాగ్లో అయితే అరేంజ్ చేస్తున్నాను.
అక్కడ
చాలా టైం పడుతుంది, అంటే ట్రీట్మెంటే మినిమం 2.5 అవర్స్ అట్లా పడుతుందన్నమాట. ఇక మళ్ళీ అక్కడ నుంచి రిటర్న్ అయిన తర్వాత మళ్ళీ మా బావ వచ్చి డ్యూటీకి వెళ్ళిపోవాలి. సో అందుకే పొద్దున్నే ఆల్మోస్ట్ పనంతా చేసి అన్నం కూర అన్నీ వండేసాను అనమాట. ఎందుకంటే మళ్ళీ రిటర్న్ వచ్చిన తర్వాత మస్తు అలసటగా అనిపిస్తుంది కదా, ఇంట్లో వర్క్ చేయాలన్నా కూడా అస్సలు టైర్డ్ అయిపోయి వస్తామని చెప్పి ఆల్మోస్ట్ పనులన్నీ చేసేసుకున్నాను. లాక్ చేసేసి ఇక నువ్వైతే వచ్చేయి, నేనైతే కింద వెయిట్ చేస్తూ ఉంటానని చెప్పి మా బావ అయితే చిన్నోని తీసుకొని వెళ్ళాడు. ఇక నేనైతే లైట్స్ అన్నీ ఆఫ్ చేసేసుకొని డోర్స్ అన్ని క్లోజ్ చేసుకొని ఇక లాక్ అయితే వేసుకొని ఇక కిందకైతే బయలుదేరుతున్నాను. ఇక కింద ఒకసారి అక్కకైతే చెప్పేసి, అక్క లేట్ అయితే ఒకవేళ రిత్విక్ గారిని తీసుకో అని చెప్పి ఇక మేమైతే బయలుదేరుతున్నాము. చెప్పాను కదా ఇదివరకు ఒకసారి డ్రిప్ ట్రీట్మెంట్ చేయించుకున్నానని చెప్పి, కానీ లేజర్ ట్రీట్మెంట్ అయితే చేయించుకోలేదు. సో నాకు ట్రీట్మెంట్ ఎలా జరుగుతుంది ఏంటి అని చెప్పి ప్రతి ఒక్కటి మీతో షేర్ చేసుకుంటాను. ఎందుకంటే నాలా సఫర్ అయ్యే వారికి కొంచెమైనా కూడా ఈ వీడియో యూజ్ అవుతుందేమో అని ఒక చిన్న నమ్మకం. ఇక మా బావ అయితే బండి స్టార్ట్ చేసేసాడు. సో వెళ్తున్నాం అనమాట. మా క్వార్టర్స్ నుంచి ఎగ్జాక్ట్గా ఒక హాఫ్ అన్ అవర్లో హాస్పిటల్కి అయితే వెళ్ళిపోవచ్చు. సో పఠాన్కోట్లో ఉండే వారికైతే ఈ విషయం ఎంతో కొంత తెలుస్తుందని చెప్పి షేర్ చేస్తున్నాను. ఇదేనండి పఠాన్కోట్లో ఆల్కా హాస్పిటల్ అని స్కిన్ కేర్ ఉంటుంది.
హాస్పిటల్ అయితే ఇదేనండి. మా బావ ఫోన్లో రేటింగ్స్ చూసి హాస్పిటల్ బాగుంది అనిపించి సో ఇందులోనే ట్రీట్మెంట్ అయితే కంటిన్యూ చేస్తున్నాము. సో మళ్ళీ ఇదే హాస్పిటల్కి అయితే వచ్చాము. అంటే లాస్ట్ వీడియోస్లో నేను కొన్ని వీడియోస్ కూడా ఈ హాస్పిటల్ గురించి షేర్ చేశానన్నమాట. ఒకసారి ఛానల్లోకి వెళ్తే మీకు అర్థమవుతుంది. అంటే నేను దాదాపుగా 2 ఇయర్స్ నుంచి నేను ఈ హాస్పిటల్లో ట్రీట్మెంట్ అయితే తీసుకుంటున్నాను. మా బావ అయితే ఇక ఫీజు గురించి అలాగే కొన్ని విషయాలు అయితే మాట్లాడుతున్నారనమాట. సో ఇక నేను ఏం చేయాలని చెప్పి కాసేపు అయితే అలా కూర్చున్నాను. సో ఇంకా ఎవ్వరూ రాలేదనమాట. పొద్దున్నే వెళ్ళిపోయాము.
ఇట్రా, ఎటు పోతాను?
అక్కడికి వెళ్ళేసరికి 10 అయినట్టుంది అంతే. సో పేషెంట్స్ అయితే ఎవరూ లేరు. సో మేమే ఫస్ట్ అనమాట. సో ఇక అలా కాసేపు అయితే కూర్చున్నాను. ఇక కొంచెం మేడం అయితే మాకు ఎక్స్ప్లెయిన్ చేశారు. ఆ తర్వాత కొంచెం పేమెంట్ చేయమని చెప్పారనమాట, ఆఫ్. సో మా బావ అయితే పేమెంట్ చేసేసాడు. సో ఇక డ్రిఫ్ట్ ట్రీట్మెంట్ కోసం అయితే అరేంజ్ చేస్తున్నారట. కాసేపు కూర్చోమంటే అలా కూర్చున్నాము.
రిత్విక్ ఏడి వివాన్? రిత్విక్ ఏడి? జంప్ కాదు, రిత్విక్ ఏడి? పాపం రిత్విక్ ఏడుస్తాడు కదా, రిత్విక్ ఏడుస్తాడు కదా. షాప్కి పోయి లాలీపాప్ కొనుక్కుంటాడా?
ట్రీట్మెంట్ కూడా రెడీ అయిపోయింది. అయితే మేడం ఏం చెప్పారంటే కొంచెం వీడియోస్ కొంచెం అలోలు ఇవ్వండి అని చెప్పారనమాట. సో అందుకే నేనైతే వీడియో షేర్ చేసుకోలేకపోయాను. కొంచెం కొంచెం అయితే నేను కొంచెం షూట్ చేశాను అనమాట. అదే మీకు చూపిస్తున్నాను. అంటే పూర్తిగా ట్రీట్మెంట్ అయిపోయిన తర్వాత మీ రివ్యూ అనేది ఇవ్వండి, మేము కూడా సపోర్ట్ చేస్తాము అంటూ చెప్పారనమాట. సరేలేక వాళ్ళని ఇబ్బంది పెట్టడం ఎందుకని చెప్పి నేనైతే వీడియో ఏం తీయలేదు. డ్రిఫ్ట్ ట్రీట్మెంట్ అంటే ఫేస్కి చేసేదని అనుకోకండి. ఇది జస్ట్ సెలూన్ బాటిల్ ఎక్కిస్తారు, అందులోనే ఇంజెక్షన్స్ వేస్తూ చాలా స్లోగా అయితే ఈ సెలూన్ బాటిల్ అయితే ఎక్కిస్తారనమాట. దాదాపు 3 అవర్స్ పడుతుంది. ఈ డ్రిఫ్ట్ ట్రీట్మెంట్ తీసుకోవడం అనే యూజెస్ ఏంటంటే స్కిన్ బ్రైట్నింగ్ అవ్వడం, అలాగే బ్లాక్ స్పాట్స్ అనేవి రిమూవ్ అవుతాయంట. సో అందుకే ఇవి మినిమం 3 అవర్స్ అయినా సరే స్లోగా ఈ ట్రీట్మెంట్ అనేది జరుగుతుందంట. సో మేడం అయితే ఎక్స్ప్లెయిన్ చేశారు, అదే మీకు చెప్తున్నాను.
నేను హాస్పిటల్కి వచ్చిన తర్వాత నాకు తెలియదు కదా, నేనైతే వీడియో స్టార్ట్ చేసేసాను. సో వాళ్ళు ఏమన్నారంటే, మేడం మీరు ఇప్పుడే కదా ట్రీట్మెంట్ స్టార్ట్ చేసేసుకునేది, సో మీకు సక్సెస్ వచ్చిన తర్వాత మీకే మేము కొన్ని వీడియోస్ షేర్ చేస్తాము, మీ రివ్యూ ఎలా ఉందని చెప్పి మీరు చెప్పండి. జస్ట్ ఇప్పుడే అంటే చాలామంది ఎలా ఉన్నారంటే ఒక ట్రీట్మెంట్ తీసుకొని మాకేం సక్సెస్ అవ్వలేదు, సో వేస్ట్ అని చెప్పి రివ్యూస్ ఇస్తున్నారట. సో అందుకే మీరు పూర్తి ట్రీట్మెంట్ తీసుకున్న తర్వాత మీ సబ్స్క్రైబర్స్కి చెప్పండి, సో అప్పుడు కూడా వాళ్ళు హ్యాపీగా ఫీల్ అయ్యి మళ్ళీ మా హాస్పిటల్ని అప్రోచ్ అవుతారు అని చెప్పి మేడం కొంచెం చెప్పారనమాట. సో అందుకే నేను వీడియో అయితే ఏమీ తీయలేకపోయాను ఇక. సో ఇక వాళ్ళని ఇబ్బంది పెట్టుకుంటూ మనం వీడియో తీయడం నచ్చదు కదా, బాగుండదు కదా అని చెప్పి నేనైతే వీడియో ఆపేశాను.
ఇక ట్రీట్మెంట్ అయిపోయిన తర్వాత బయటకైతే వచ్చేసాము. మా బావ చిన్న షాపింగ్ ఉందని చెప్తే ఇక్కడ ఆగామన్నమాట. టైం అయితే 2 అవుతుందన్నమాట. రిత్విక్ గారు కూడా స్కూల్ నుంచి వచ్చినట్టుంది. అక్కకి కూడా కాల్ చేస్తే వచ్చారా తీసుకున్నాను అని చెప్పారనమాట. సో అక్క మేము కూడా వచ్చేస్తున్నామని చెప్పాను. ఇక నేను కూడా కాసేపు ఇక వాడు మా కోసం వెయిట్ చేస్తూ ఉంటాడు కదా అని చెప్పి ఒక 4-5 సమోసాలు అయితే తీసుకున్నాను. ఇక ఆ తర్వాత పక్కన షాప్ ఉందనమాట. సో ఇక షాప్లో కాసేపు వెళ్ళొద్దాం, మా బావ కొంచెం ఎలక్ట్రిక్ సామాన్స్ ఏదో తీసుకుంటున్నాడు, సరే అని చెప్పి నేను పక్క షాప్కి వెళ్ళాను అనమాట. పక్కకే ఇలా చెక్కతో చేసిన సామాన్లు అయితే బాగున్నాయి, కాకపోతే అక్కడ అమ్మడానికి ఎవరు లేరనమాట, ఎటో వెళ్ళినట్టుంది. సో ఇక చూశాను, అసలు కనిపించలేదు. ఇక సరేలే అని చెప్పి కాసేపు ఒక వీడియో అయినా అవుతుంది కదా అని చెప్పి అట్లా షూట్ చేశాను అనమాట. కానీ బాగున్నాయి కదా. అప్పటికే చాలా లేట్ అయిపోయింది. మా చిన్నోడైతే మార్నింగ్ దోశ తినొచ్చేసాడు, అప్పటికి 2 అవుతుంది. పాపం వాడు ఏం తినలే, వాడికి ఆకలి అవుతుంది. సో అందుకే ఇక ఫాస్ట్గానైతే ఇక ఇంటికైతే బయలుదేరిపోయాము.
ఇక అమౌంట్ ఎంత పే చేశాను అసలు ఏంటి అని చెప్పలేదు కదా, సో చెప్తాను. అమౌంట్ అయితే మరీ ఎక్కువే, మన మిడిల్ క్లాస్ వాళ్ళకైతే ఎక్కువే అని చెప్పాలి. సో ఎంత ఏంటి అని చెప్పి నెక్స్ట్ వీడియోలో చెప్తాను. అండ్ నెక్స్ట్ కూడా నేను రేపు హాస్పిటల్కి వెళ్ళేది ఉంది. సో వీడియోస్ అయితే కంటిన్యూస్గా వస్తూ ఉంటాయి, అసలు స్కిప్ చేయొద్దు. నాలాంటి ప్రాబ్లం ఫేస్ చేసే వారికి ఎంతో కొంత ఈ వీడియో మీకు యూజ్ అవుతుంది అని అనుకుంటున్నాను. అన్నట్టు ఇంటికైతే వచ్చేసాను హడావిడిగా అనమాట. ఎందుకంటే రిత్విక్ని స్కూల్కి పంపించాను కదా, సో వాడికి ఏం చెప్పలేదనమాట. ఎందుకంటే మార్నింగ్ చెప్పి వెళ్ళాను అనుకోండి, వాడి ప్రాణం అంతా మా దగ్గరనే ఉంటుంది. మా మమ్మీ వాళ్ళు ఎటో వెళ్ళిపోయారు, అసలు నాకు చెప్పకుండా వెళ్ళారని చెప్పి వాడు స్కూల్లో అదే ఆలోచిస్తూ ఉంటాడని చెప్పి వాడి ముందు ఏమీ మాట్లాడలేదు. వాడు వెళ్ళిన తర్వాత మేమైతే హాస్పిటల్కి వెళ్ళిపోయాము. కింద తెలుగక్క వాళ్ళు ఉంటారని మీ అందరికీ తెలుసు కదా. అక్కకైతే చెప్పాను, అక్క మేము రావడం ఒక గంట హాఫ్ అన్ అవర్ లేట్ అవుతుందేమో, రిత్విక్ గారిని తీసుకో అక్క, నేను వెంటనే వస్తాను అని చెప్పాను. సో అక్క అయితే తీసుకుందనమాట, వాడికి అన్నం కూడా తినిపించింది. సో ఇక మేము వచ్చిన తర్వాత వాడు జస్ట్ పార్సల్ కోసం బయటికి వెళ్ళారు అని చెప్పిందంట అక్క. సో వాడైతే ఏం టెన్షన్ పడలేదు, బాగానే ఆడుకున్నాడు. సో ఇదనమాట ఈరోజు వీడియో. మీకు ఎలా అనిపించింది అన్నట్టు వీడియోస్ అసలు స్కిప్ చేయకుండా చూడండి, మంచి ఇన్ఫర్మేషన్ ఉంటుంది. ఇంతవరకు ఓపికగా చూసినందుకు చాలా thanks అండి. నెక్స్ట్ వీడియోలో కలుస్తాను. Bye bye.